కొన్ని ఘటనలు సహజంగా జరుగుతూ ఉంటాయి. వాటిని అసహజంగా చూడడం వల్లే సమస్యలు ఏర్పడతాయి. ఒక ఇంట్లో వరుసగా ఇద్దరు ముగ్గురు చనిపోయారంటే దానికి కారణాలు ఏవైనా ఉండొచ్చు. కానీ సహజంగా కలిగే అనుమానం ఇంట్లో దయ్యం ఉందనో, ఇంటికి పీడ పట్టిందనో ఇలా రకరకాల మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఈ మాటలను సొమ్ము చేసుకునేందుకు కొందరు బయలుదేరుతారు. శాంతులు, పూజలు, హోమాలు అంటూ అందినంతా లాగేసి ఉడాయిస్తారు. జనగామ జిల్లా కొడకండ్లలో జరిగిన మోసం తాజాగా వెలుగులోకొచ్చింది.
జనగామ జిల్లా కొడకండ్లలోని ఎస్సీ కాలనీకి చెందిన ఓ కుటుంబంలో వరుసగా నలుగురు చనిపోయారు. ఈ విషయం సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం చీర్లవంచ గ్రామానికి చెందిన కడమంచి రజనీకాంత్కు తెలిసింది. అతడు మాయల మరాఠీ. తన గ్యాంగ్లోని మరో ముగ్గురితో మూడు నెలల క్రితం కొడకండ్లకు వచ్చాడు. తాము టార్గెట్ చేసుకున్న కుటుంబంలోని మహిళను కలిశాడు. మీ ఇంట్లో వరుస మరణాలు జరుగుతున్నాయి, అందుకు కారణాలేంటో తెలుసా అని గద్దించినట్టు అడిగాడు. ఆమె భయపడిపోయింది. ఏదో కీడు శంకించింది. ఏంటో మీరే చెప్పండి అంటూ రజనీకాంత్ను అడిగింది బాధితురాలు. దీంతో డ్రామా మొదలుపెట్టాడు రజనీకాంత్. మీ ఇంట్లో గుప్త నిధులున్నాయని, వాటి వల్లే మీ ఇంట్లో వరుస చావులు జరుగుతున్నాయన్నాడు. ఆమెలోని భయం రెట్టింపైంది. భయాన్ని మరింత పెంచేలా ఆ గుప్త నిధులను బయటకు తీయకపోతే కుటుంబంలోని అందరూ చావడం గ్యారంటీ అంటూ గంభీరంగా మాట్లాడాడు రజనీకాంత్. బాధితురాలికి కాళ్లు చేతులు ఆడలేదు. ఇంట్లో ఉన్న గుప్త నిధులను బయటకు తీయకపోతే అందరూ చనిపోతారన్న భయం ఆమె కుటుంబాన్ని వెంటాడింది. గుప్త నిధులను బయటకు తీయడం మామూలు వ్యవహారం కాదు. దానికి ప్రత్యేకంగా పూజలు చేయాల్సి ఉంటుందన్నాడు. అందుకు లక్షల రూపాయలు ఖర్చవుతాయన్నాడు. మాయగాళ్ల మాటలు నమ్మిన బాధిత కుటుంబ సభ్యులు ఆ గుప్త నిధులను గుర్తించి బయటకు తీయాలంటూ వేడుకున్నారు. దొంగ బాబా రజనీకాంత్ గుప్త నిధులను బయటకు తీయాలంటే ఓ పూజ చెయ్యాలని, దానికోసం ముందుగా అంజనం వేసి చూడాలన్నాడు. అంజనం కోసం యాదగిరిగుట్టలోని షాప్కు వెళ్లి ఒక రకమైన పౌడర్ తీసుకురావాలని చెప్పాడు. దాంతో బాధిత కుటుంబ సభ్యులు యాదగిరిగుట్ట వెళ్లి లక్షా డెబ్బై ఐదు వేల రూపాయలు చెల్లించి పౌడర్ తీసుకొచ్చి రజనీకాంత్కు అప్పగించారు. రజనీకాంత్తో పాటు మోటం సురేష్ అనే వ్యక్తి వచ్చి పరీక్షించి ఇంట్లో గుప్త నిధులు ఉన్న స్పాట్ను గుర్తించినట్టుగా చూపించారు. నిధులను బయటకు తీసేందుకు మరో పూజ చెయ్యాలని ఒత్తిడి చేశారు. లేదంటే మీకు అరిష్టమని భయపెట్టారు. దేనికి తోడు బంగారం బయటపడుతుందంటూ ఆశ పెట్టడంతో మరో పూజకు సిద్ధపడింది ఆ కుటుంబం. అయితే ఇప్పుడు చెయ్యాల్సిన పూజ చాలా కాస్ట్లీ. పూజకు తొమ్మిదిన్నర లక్షల రూపాయలు ఖర్చవుతాయని చెప్పారు. వేములవాడలోని విఘ్నేశ్వర పూజా స్టోర్లో తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు చెల్లించి పూజా సామాగ్రి తీసుకొచ్చారు. నరసింహ, సురేష్ అనే ఇద్దరు కొడకండ్లలోని బాధితుల ఇంటికి వచ్చి పూజ చేశారు. పదిహేను రోజులు ఇదే విధంగా పూజలు చెయ్యమని వారికి చెప్పి వెళ్లిపోయారు. పదిహేను రోజుల తర్వాత మళ్లీ వచ్చారు మాయగాళ్లు. మరో పూజ చెయ్యాలని, అందుకు పద్నాలుగు లక్షల రూపాయలు ఖర్చవుతాయని చెప్పారు. దానికి కూడా బాధిత కుటుంబం సిద్ధపడింది. కరీంనగర్లోని శ్రీ రాజరాజేశ్వరి పూజా స్టోర్స్కి వెళ్లి ఏడు లక్షల రూపాయలు చెల్లించి వచ్చారు. మిగతా ఏడు లక్షలు చెల్లిస్తే సామాగ్రి తీసుకొచ్చి పూజ చేస్తామని చెప్పారు. పూజల పేరుతో లక్షలకు లక్షలు వసూలు చేస్తూ ఉండడంతో బాధితురాలికి అనుమానమొచ్చింది. ఓవైపు మాయగాళ్లతో మంచిగా ఉంటూనే రహస్యంగా కొడకండ్ల పోలీసులకు ఫిర్యాదు చేసింది. పూజ చేసిన తర్వాత మిగతా ఏడు లక్షల రూపాయలు చెల్లిస్తామని మాంత్రికులకు చెప్పారు. దాంతో సామాగ్రితో పూజ చేయడానికి కొడకండ్ల వచ్చిన దొంగ మాంత్రికుల ముఠా సభ్యులైన నరసింహ, సురేష్లను పోలీసులు పట్టుకున్నారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. అరెస్టు చేసిన వారి నుంచి పదిహేను లక్షల నలభై ఏడు వేల రూపాయల నగదు, ఐదు వందల నలభై వెండి రేకులు, డెబ్బై ఆరు బంగారపు రేకులతో పాటు ఓ కారు, రెండు సెల్ ఫోన్లు, పూజకు ఉపయోగించే పరికరాలను స్వాధీనం చేసుకున్నారు.
రజనీకాంత్ మరి మోటం సురేష్ అని ఇద్దరు కలిసి అంజనం వేసి ఒక దగ్గర గుప్త నిధులు ఉన్నాయి అని చెప్తారు. ఈ గుప్త నిధులు రావాలి అంటే మనము తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు చెల్లించి పూజ చేయాలి. ఈ పూజ సామాను కరీంనగర్లోని ఒక పూజా షాప్ స్టోర్, రాజరాజేశ్వర పూజా స్టోర్లో దొరుకుతుంది, వెళ్ళి తీసుకురా అంటే ఈమె వెళ్ళి తీసుకొస్తుంది. తీసుకొచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది రోజులు దీన్ని పూజ చేయాలని చెప్తాడు. చెప్పిన తర్వాత మళ్ళీ వచ్చి ఇంకా పూజ ఇంకా పూజ కంప్లీట్ కావాలంటే ఇంకా పద్నాలుగు లక్షలు చెల్లించాలంటే ఆమె ఆ పద్నాలుగు లక్షలు ఒక ఏడు లక్షలు చెల్లిస్తుంది. చెల్లించిన తర్వాత మళ్ళీ ఇంకా ఏడు లక్షలు చెల్లించాలంటే, సార్ నా దగ్గర పైసలు లేవు, మీరు రండి, మీరు వచ్చి పూజ కంప్లీట్ చేయండి, పూజ కంప్లీట్ చేసినాక మీకు డబ్బులు ఇస్తా అని చెప్పడం జరుగుతుంది.
మంత్రగాళ్ల ముఠాలో కీలక సభ్యుడైన రజనీకాంత్ పరారీలో ఉన్నాడని పోలీసులు చెబుతున్నారు. అతడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. నిందితులు గతంలో వరంగల్, ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లోనూ ఇదే తరహా మోసాలకు పాల్పడ్డారని, వారిపై కేసులు కూడా ఉన్నాయని పోలీసులు చెబుతున్నారు.